బండా దుర్గాప్రసాద్, సిపిఐఎంఎల్ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులు. ఈరోజు దేశంలో ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం వేలాది మంది, లక్షలాది మంది సైనికుల్ని, సిఆర్పిఎఫ్ దళాల్ని మోహరించి ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టింది. మావోయిస్టు ఏరివేత. మావోయిస్టులు అనేవాళ్ళు ఉండకూడదు దేశంలో, మావోయిస్టులని ఏరివేస్తామని చెప్పేసి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఇది ఏరివేత అనేటువంటి పదం కానివ్వండి, లేదా నిర్మూలించేటువంటి పదం కానివ్వండి, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి ఉద్యమం. ఎందుకంటే భారతదేశంలో మన రాజ్యాంగ ప్రకారంగా, రాజ్యాంగబద్ధంగా ఏ రాజకీయ సంస్థ అయినా అది ఎన్నికల్లో పాల్గొనేవి కావచ్చు, ఎన్నికల్లో పాల్గొనకుండా ఉండేవి కావచ్చు, విప్లవ సంస్థలు కావచ్చు, ఉద్యమ సంస్థలు కావచ్చు, వామపక్షాలు కావచ్చు, ఉద్యోగ పార్టీలు కావచ్చు, ఎలాంటి సంస్థలు, రాజకీయ సంస్థలైనా సరే భారతదేశంలో తమ కార్యక్రమాల్ని కొనసాగించుకోవడానికి అనుమతున్నది భారత రాజ్యాంగం ప్రకారం. కానీ భారత రాజ్యాంగాన్ని లో ఉన్నటువంటి నిబంధనలు విస్మరించి, భారత రాజ్యాంగం ఇచ్చేటువంటి పౌర హక్కులను విస్మరించి.
పట్టణంలో అంబేద్కర్ భవనం వద్ద, అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు దేశంలో దక్షిణ భారతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే రద్దు చేయాలని, అలాగే మావోయిస్టు పార్టీతో కేంద్ర కమిటీ, కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని, నక్సలైట్ల పేరుతో అటవీ సంపదను, ఆదివాసీలను హత్య చేసేటువంటి విధానాన్ని వెంటనే ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే ఈరోజు ఇక్కడ వామపక్ష పార్టీలు, దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా భారతదేశంలో భారతీయ పౌరులను రక్షించడానికి ఉన్నటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి వీళ్ళిద్దరు కూడా భారతదేశ పౌరుల్ని హత్య చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. దాంట్లో భాగంగానే కగార్ ఆపరేషన్ పేరుతో ఈరోజు ఆదివాసీల్ని హత్య చేస్తా ఉన్నారు. ఇప్పటికే అనేక మంది ఆదివాసీలను హత్య చేయడం కాకుండా ఆదివాసీ మహిళలను కూడా అత్యాచారాలు కూడా చేస్తున్నారు. పసి పిల్లలను కూడా చూడకుండా చంపి వీళ్ళందరూ కూడా మావోయిస్టులు అనేటువంటి ఒక ముద్రలు వేస్తున్నారు అనేటువంటిది ఇప్పటి వరకు అనేక.
రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ దేశంలో మావోయిస్ట్ పార్టీని తుడిచిపెడతామని చెప్పని, చిట్ట చివరి మావోయిస్ట్ని కాల్చి చంపేదాకా వదిలిపెట్టబోమని ఇలాంటి ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఇవాళ భారత సైన్యాన్ని తన సొంత సైన్యం మాదిరిగా అమిత్ షా, మోడీ వ్యవహారం చేస్తా ఉన్నారు. ఈ దేశంలో ఒక సిద్ధాంతం మీద, ఆ సిద్ధాంతం పట్ల మీకు వ్యతిరేకత ఉంటే ఆ సిద్ధాంతాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలా, ఆ సిద్ధాంతాన్ని సిద్ధాంతంతో ఎదుర్కోవాలా, ఆ సిద్ధాంతం పట్టుకు ఆ సిద్ధాంతంతో పోరాడుతున్న ఆ చుట్టూ ఉన్న రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు మార్పు చేసేదానికోసం ప్రయత్నం చేయాలా. అది మానేసి ఒక సిద్ధాంతాన్ని, ఆ సిద్ధాంతాన్ని ఆచరిస్తున్న వ్యక్తుల్ని భౌతికంగా నిర్మూలిస్తామని చెప్పి చెప్పడం అనేటువంటిది ఇది అత్యంత దుర్మార్గమైనది, అత్యంత అప్రజాస్వామికమైన చర్య. దీన్ని మార్క్సిస్ట్ పార్టీ, సిపిఐఎం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇక రెండో విషయం, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం సహజ వనరుల్ని, సహజ సంపదల్ని మోడీ, అమిత్ షా అదానీలకి, అంబానీలకి దోచిపెట్టడం కోసమే తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగమే ఇవాళ ఈ దేశంలో ఉన్న అటవీ ప్రాంతాల్ని, ఆ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ సంపదని, ఖనిజాలని, మినరల్స్ ని, వీటన్నిటిని అదానీలకి, అంబానీలకి దోచిపెట్టడం కోసమే ఇవాళ భారత సైన్యాన్ని వినియోగించి అడవి ప్రాంతాల్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అడ్డొచ్చినటువంటి ఆదివాసుల్ని, మూలవాసుల మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి అటవీ సంపదని అదానీలకి, అంబానీలకి దోచిపెట్టేటువంటి బీజేపీ ప్రభుత్వ దుర్మార్గమైన విధానాన్ని కూడా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. మూడో విషయం, ఇవాళ మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ దేశంలో ఇవాళ గత పదకొండు సంవత్సరాల కాలంగా మోడీ ప్రభుత్వం ఒక నయా ఫాసిస్ట్ ప్రభుత్వంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇవాళ కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలను అవలంబిస్తూ ఈ దేశంలో ప్రజల మధ్య విద్వేషాలను సృష్టించి మతం పేరుతో చీలికలు తెచ్చి ఇవాళ భారతదేశాన్ని ఒక మతోన్మాదుల అడ్డాగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇట్లాంటి ప్రయత్నాల్ని ప్రజాస్వామికవాదులు, ప్రజాతంత్రవాదులు, ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఈ రోజు న్యూ డెమోక్రసీ పార్టీ చేపట్టినటువంటి ధర్నాకి సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తా నాకు అవకాశం ధన్యవాదాలు. సెలవు కామ్రేడ్స్. అరుణ్ గారికి.
కానించి భారత రాజ్యాంగంలో జీవించే హక్కుకు భంగం కలిగిస్తూ మరి ఆదివాసీలను సమూలంగా హననం చేసేటటువంటి ఒక అత్యంత మారణకాండ. ఆ మారణకాండను ఈ రోజున మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనూ అంతర్జాతీయంగా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ కూడా మోడీ, అమిత్ షా మేము మావోయిస్టులను ఏరివేస్తాం అనేటటువంటి పేరుతోటి అక్కడ జరుపుతున్నటువంటి హింసాకాండ ఆమోదయోగ్యం కాదు. అదేవిధంగా అమిత్ షా ఏకపక్షంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, మావోయిస్టుల ఏరివేత అనేటటువంటి నిర్ణయం ఏదైతే ఉందో మావోయిస్టులు కూడా భారతదేశ పౌరులే అనేటటువంటి విషయాన్ని ఆయన దృష్టి తెస్తున్నాం. భారతదేశ పౌరుల్ని భారత పాలకులే చంపుకునేటటువంటి విధానం భారత రాజ్యాంగం అనుమతించదు అనేటటువంటి విషయాన్ని కూడా మరి హోమ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారి దృష్టిలో పెడుతున్నాం. అనేక మార్లు లెటర్లు రాశాం. హక్కుల సంఘాలుగా, మేధావులుగా హోమ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా భారత ప్రధానమంత్రికి, అదేవిధంగా రాష్ట్రపతికి అనేక రకాలుగా విన్నవించడం జరిగింది. ఇది అమానుషమైనటువంటి హింసాకాండ. ఈ హింసాకాండ అనేటటువంటిది అత్యంత రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది అని చెప్పేసి లెటర్లు కూడా తెలియజేయడం జరిగింది. మేధావులు రాశారు, హక్కుల సంఘాలు రాశారు, రాజకీయ పార్టీలు రాశారు, సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీలన్నీ కూడా లెటర్లు రాయడం జరిగింది. న్యూ డెమోక్రసీ వారు ప్రత్యక్షంగా దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజున న్యూ డెమోక్రసీ పార్టీ అన్ని జిల్లా కేంద్రాల్లో అన్ని సంఘాలను, రాజకీయ పార్టీలను సమీకరించి ఆందోళన చేయమని పిలిపిస్తే ఆ పిలుపులో భాగంగా ఇక్కడ మీరు న్యూ డెమోక్రసీ వాళ్ళు ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ రావడం జరిగింది. ప్రజా సంఘాలన్నీ కూడా. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఏమైపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోడీని, హోమ్ మినిస్టర్ అమిత్ షాని మేము ప్రశ్నిస్తున్నాం.